నమస్తే. మన రాష్ట్రంలో కూటమి పార్టీ అధికారంలోకి వచ్చినాక ఎక్స్ మినిస్టర్ జోగి రమేష్ గారి మీద కూటమి పార్టీ పెద్దలు పగబట్టారు, లేదంటే కక్ష తీర్చుకుంటున్నారు, లేదంటే రాజకీయంగా జోగి రమేష్ గారిని తొక్కివేయడానికి కూటమి పార్టీ నాయకులు ఒక పెద్ద ప్లాన్ చేస్తున్నారని చెప్పి ఈరోజు మనందరికీ అర్థమైపోయింది. మరి ముఖ్యంగా జోగి రమేష్ గారు బెయిల్ మీద బయటకు వచ్చినాక నారా లోకేష్ గారికి ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. నీ పిల్ల రాజకీయాలు మానుకో, నీ పిల్ల బెదిరింపులకి నేను భయపడను, ఇలాంటి తాటాకు చప్పులకి నేను ఎక్కడ కూడా తల వంచనని చెప్పి జోగి రమేష్ గారు ఒక మాట మాట్లాడడం జరిగింది. వెంటనే కూటమి పార్టీ నాయకులు రెచ్చిపోయి, మా లోకేష్ గారిని అంత మాట అంటావా, మా లోకేష్ గారు జోలికి వస్తావా, నీ స్థాయి ఏంది, మా లోకేష్ గారి స్థాయి ఏందని చెప్పి కూటమి పార్టీ నాయకులు దాన్ని తట్టుకోలేక జీర్ణించుకోలేక జోగి రమేష్ గారి ఇంటి మీద పెట్రోల్ బాంబులు చేసి ఇల్లు తగలబెట్టడం జరిగింది. వెంటనే వైసీపీ పార్టీ అధినేత జగన్ గారు స్పందించి జోగి రమేష్ గారి ఇంటి మీద దాడిని తీవ్రంగా ఖండిస్తూ జోగి రమేష్ గారి కుటుంబ సభ్యులు నేను పరామర్శిస్తా, జోగి రమేష్ గారి ఇంటికి నేను వస్తానని చెప్పి ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు. జోగి రమేష్ గారి ఇంటికి వచ్చే ముందు పోలీసు అధికారులకు ఒక నివేదిక ఇచ్చాడు. నేను పలానా రూట్లో వెళ్తాను, ఈ రూట్లో అయితే నేను తొందరగా జోగి రమేష్ గారి ఇంటికి చేరుకొని నా ప్రయాణాన్ని ముగించుకుని వెళ్ళిపోతానని చెప్పి ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు. అయితే పోలీసు అధికారులు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎక్స్పెక్ట్ చేసి మళ్ళీ రూట్ మ్యాప్ని రాత్రి రాత్రి మార్చేసి జగన్ గారు నోటీసులు ఇవ్వడం జరిగింది. ఒక పాయింట్ ఆలోచించుకోండి, ఇక్కడ కావాలని చెప్పి రూట్ మ్యాప్ మార్చారా, లేదంటే పైనుంచి వచ్చిన ఒత్తిడి వల్ల పోలీసు అధికారులు ఈ రూట్లో మీరు రాకూడదు, ఆ రూట్లోనని చెప్పి ఈరోజు విషయం చెప్పారు అందరికీ. ఇంకో సందర్భం ఏంటంటే, ఈ ఇబ్రహీంపట్నంలో జోగి రమేష్ గారి ఇంటికా నుంచి జగన్ గారు ఎక్కడి నుంచి అయితే పర్యటన మొదలు పెట్టుకుంటూ వస్తున్నాడు, ఏది ర్యాలీ, ఈ ర్యాలీ ప్రాంతం మొత్తం రాత్రికి రాత్రి కూటమిపాటి జెండాలు కట్టారు, రాత్రికి రాత్రి కూటమిపాటి ఫ్లెక్సీలు కట్టారు. నేను అడుగుతున్న మున్సిపాలిటీ అధికారిని, ఈరోజు ఎలాంటి పండగ లేదు, పోనీ ఏదైనా సందర్భం లేదు, పోనీ మన రాష్ట్రంలో కీలకమైన నాయకుడు ఎవరిదైనా సరే ఒక బర్త్డే ఫంక్షన్ కూడా లేదు, ఏది లేనప్పుడు రాత్రికి రాత్రి ఈ ఫ్లెక్సీలు కట్టడం ఏంది, ఈ కటౌట్లు కట్టడం, జెండాలు కట్టడం ఏంది? కనీసం మున్సిపాలిటీ అధికారులు ఎందుకు వాటిని తొలగించలేకపోతున్నారు? ఒక పాయింట్ ఆలోచించుకోండి. రాష్ట్రంలో పూర్తి స్థాయిలో జగన్ గారంటే కూటమి పార్టీకి ఇప్పుడు ఒక భయం పుట్టుకుంది. ఆ భయం నుంచి తప్పించుకోవాలంటే ఏదో ఒక విధంగా జగన్ గారి పర్యటనకు వస్తున్న కార్యకర్తలని, నాయకులను అడ్డుకోవాలి. జగన్ గారు ఎక్కడైతే మంచి పేరు వస్తుందో ఆ పేరు వచ్చిన పరిసర ప్రాంతాల్లో కూటమి పార్టీ సంబంధించిన జెండాలు కట్టాలి, కూటమి పార్టీ ఫ్లెక్సీలు కడితే జగన్ గారికి అక్కడ పేరు రాదని చెప్పి ఈరోజు కూటమి పార్టీ పెద్దలు తీసుకున్న నిర్ణయం. నేను అడుగుతున్న కూటమి పార్టీని పూర్తి స్థాయిలో మీరు అధికారంలోకి వచ్చినాక బీసీ సోదరుల వాయిస్ వినిపించకుండా మన రాష్ట్రంలో తొక్కివేయడం జరుగుతుంది. మరి ముఖ్యంగా మీరు ఎన్ని రోజులైతే బీసీలను తొక్కుతారో, ఎన్ని రోజులైతే బీసీ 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 సమాజానికి చెందిన వ్యక్తుల్ని పూర్తి స్థాయిలో రాజకీయంగా పైకి రానికుండా అణిచివేస్తారో అక్కడే కూటమి పార్టీ పూర్తి స్థాయిలో పతనమైనట్టు. ఈరోజు జోగి రమేష్ గారు ఎంతో కష్టపడి రూపాయి రూపాయి కూడబెట్టుకుని ఇల్లు కట్టుకుంటే ఆ ఇంటికి వస్తున్నటువంటి వైసీపీ పార్టీ సంబంధించిన కీలకమైన నాయకులు జోగి రమేష్ గారిని పరామర్శిస్తే దాన్ని జీర్ణించుకోలేక మీరు కావాలని చెప్పి ఈరోజు జోగి రమేష్ గారి ఇల్లు ఎంతో అందంగా ఉంది, ఆ ఇల్లును తగలబెడితే జోగి రమేష్ అతని భార్య పిల్లలు నడి రోడ్డు మీద పడతారని చెప్పి ఈరోజు కూటమి ఆలోచించుకొని జోగి రమేష్ గారి ఇల్లు తగలబెట్టడం జరిగింది. నేను ఒకసారి అడుగుతున్నాను చంద్రబాబు గారినైనా, లోకేష్ గారినైనా, పవన్ కళ్యాణ్ గారినైనా, రేపు పొద్దున మీరు అధికారం కోల్పోయినాక ఇదే వైసీపీ వైసీపీ పార్టీకి సంబంధించిన రెడ్డి సమాజం వాళ్ళు అవ్వచ్చు, లేదంటే మీ కమ్మ సమాజానికి చెందిన వాళ్ళు అవ్వచ్చు, కాపులు అవ్వచ్చు, బీసీలు అవ్వచ్చు, దళితులు అవ్వచ్చు, ఇదే విధంగా పెట్రోల్ బాంబులు పట్టుకొని లేదంటే వంకాయ బాంబులు పట్టుకొని మీ ఇంటి మీదకి వస్తే మీరు ఊరుకుంటారా? ఒక్కసారి ఆలోచించండి, మీరు ఊరుకుంటారా? మీరు వెంటనే స్టేట్మెంట్ ఎవరా? ప్రభుత్వం ఉందని చెప్పి, వైసీపీ పార్టీ అధికారంలో ఉందని చెప్పి మా ఇళ్ల మీద పెట్రోల్ బాంబులు చేయడానికి వచ్చారు, మా ఇల్లు తగలబెడతానికి వచ్చారని చెప్పి మీరు సానుభూతి చూపించరా? ఆ రోజు మీరు అందరూ మాట్లాడరా? ఈరోజు రాష్ట్రంలో ఉన్న ప్రజలు మొత్తం ప్రతి ఒక్కరూ జగన్ వైపు చూస్తున్నారు. జగన్ గారి ఇంట్లోంచి అడుగు బయటకు వేస్తే కొన్ని వేల మంది కార్యకర్తలు, నాయకులు జగన్ గారి ర్యాలీలో పాల్గొంటున్నారు. ఈ మీరందరూ ఒకటి గమనించండి, రాత్రికి రాత్రి మళ్ళీ చుట్టూరు ములకంచె, చుట్టూరు ఇనప గేట్లు, చుట్టూరు భారీ గేట్లు, వందల మంది పోలీసు అధికారులు నించారు. ఈరోజు ఒక జగన్ గారి ఇంటికా నుంచి ఇబ్రహీంపట్నంలో ఉన్నటువంటి జోగి రమేష్ గారి ఇంటి వరకు వందల మంది పోలీసులు. అసలు ఎందుకు ఈ పోలీసులు అంటే ఒకటే మాట, ఎటు నుంచి జనాలు వస్తున్నారు, ఎటువైపు నుంచి జగన్ గారి ఫ్యాన్స్ జగన్ గారి ర్యాలీలో పాల్గొనడానికి భారీ ఎత్తున ఘనస్వాగతం పలకడానికి వేల మంది వస్తున్నారో వాళ్ళందరిని అడ్డుకోవడానికి ఈ పోలీసు అధికారులు ఎక్కడైతే జగన్ గారికి పూర్తిస్థాయిలో ఒక ఎంట్రీ ఇచ్చినప్పుడు అక్కడ మాసు మాసుగా ఘనస్వాగతం పలుకుతారో ఆ పరిసర ప్రాంతంలో ఉన్నటువంటి కార్యకర్తల నాయకుల్ని చల్లా చెదురు చేసి ముక్కలు ముక్కలుగా విడగొట్టి ఎటువంటి తరిమేయడానికి ఈ పోలీసు అధికారులు. పోనీ ఒకవేళ అక్కడికి వచ్చినటువంటి కార్యకర్తలకి నాయకులకి రక్షణ కల్పించడానికి ఉన్నారంటే అది లేదు. పూర్తిస్థాయి జగన్ గారు రావడం, అక్కడ ఒక జనసముద్రం అవడం, దాన్ని చూసి కూటమి పార్టీ నాయకులు తట్టుకోలేక ఆ లైవ్లో వాళ్ళ ఇంట్లో ఉన్నటువంటి టీవీలు పగలగొట్టి వెంటనే పోలీసు అధికారులకు ఒక స్టేట్మెంట్ ఇస్తారు. అక్కడ ఉన్న కార్యకర్తల నాయకులు ఆ బారిగేట్లు పక్కన పడేసి చల్ల చెదురు చేయండి అని చెప్పి ఒక స్టేట్మెంట్ ఇస్తారు. పాపం మన పోలీసు అధికారులు ఏం చేస్తారు, పైన ఉన్న కూటమిపాటి ఒత్తిడి దెబ్బ తట్టుకోలేక ఈ కూటమిపాటి పెద్దలు ఏ మాట చెప్తే ఆ మాటకి ఇక్కడ పోలీసు అధికారులు పనిచేయాల్సి వస్తుంది. నాకు ఫస్ట్ నుంచి కూడా పోలీసు అధికారుల మీద మంచి గౌరవం ఉంది. కానీ నేను చెప్పేది ఏంటంటే మీరు ఎంతో కష్టపడి డ్యూటీ చేస్తున్నారు, నెల నెల జీతం తీసుకున్నారు. కనీసం ఆ జీతం తీసుకున్నప్పుడు ఆ జీతాన్ని తగ్గట్టు మీరు డ్యూటీ చేయాలి. ఒక పార్టీ అధికారంలో ఉంది, వాళ్ళ మాటలు వినకుండా మీరు తీసుకున్న జీతానికి కష్టపడి నెల రోజులు పని చేస్తున్నారు కదా, ఆ దాని తగ్గట్టు డ్యూటీ చేయాలి. కానీ మీరు ఎక్కడ చేస్తున్నారు? ఈ ప్రభుత్వాలకు మాటలు వినేది, ప్రభుత్వాలు ఎలా చేయమంటే అలా చేసేది. ఈరోజు పూర్తి స్థాయిలో జోగి రమేష్ గారి ఇంటికి జగన్ గారు రావడానికి భారీ ఎత్తున ఆంక్షలు, షరంతులు, ఇన్ని వాహనాలే రావాలి, ఇంతమంది కార్యకర్తలు నాయకులు రావాలి, సుమారు పదిహేను వందల మంది కంటే ఎక్కువ ర్యాలీలో పాల్గొనకూడదని చెప్పి వీళ్ళు చెప్పడం జరిగింది. నేను ఇదే కూటమి పార్టీని కూడా చెబుతున్నా. నెల్లూరు జిల్లాలో చెప్పారు, దాచేపల్లిలో చెప్పారు, తెనాలిలో చెప్పారు, నిన్న గుంటూరులో చెప్పారు, ఈరోజు ఇబ్రహీంపట్నంలో చెబుతున్నారు. మీరు ఏ జిల్లాలైనా సరే ఆ పక్కన ఉన్న పొదిలి రైతుల కోసం వచ్చినప్పుడు కూడా మీరు ఇదే చెప్పారు, ఇన్ని వేల మంది రావాలి, పది కారులే రావాలి, ఇక్కడ ఎక్కువ మంది గ్యాదర్ కాకూడదని చెప్పి మీరు సంచలన స్టేట్మెంట్ ఇచ్చారు. మీరు ఎన్ని స్టేట్మెంట్ ఇచ్చినా, ఎన్ని ముళ్ళ కంచెలు వేసినా, ఎక్కడ పడితే అక్కడ రోడ్లు దువ్వినా కూడా కార్యకర్తలు రాకుండా భారీ గేట్లు, ఇనప గేట్లు అడ్డం పెట్టినా కూడా, వేల మంది పోలీసు అధికారుల్ని జగన్ గారి పర్యటన కోసం మన రాష్ట్రంలో దించినా కూడా అన్నిటిని తట్టుకొని సిద్ధపడి ప్రాణాలు కూడా తెగించి ఈరోజు జగన్ గారి కోసం కొన్ని వేల మంది కార్యకర్తలు, నాయకులు రావడం జరుగుతుంది. మీరు ఎన్ని ఆంక్షలు పెట్టినా, షరతులు పెట్టినా మన రాష్ట్రంలో ఉండే ప్రజల దగ్గర అవేం పనిచేయవు, వాటిని ప్రజలు కూడా లెక్క చేయరు. నేను ఒక విజువల్ చూశాను. నేను గుంటూరు జిల్లాకి జగన్ గారు వచ్చినప్పుడు, రాంబాబు అన్న కుటుంబాన్ని పరామర్శించడానికి వచ్చినప్పుడు ఒక మహిళ అనింది, జగన్ గారి కోసం వచ్చాను నేను, జగన్ గారిని చూడాలనుకుంటున్నాను అని చెప్పి ఒక చిన్న మీడియా ఛానల్లో మాట్లాడితే వెంటనే ఏడ్చిందామా. అమ్మ ఎందుకు ఏడుస్తున్నావు ఏంటంటే, గత ఐదు సంవత్సరాలు జగన్ గారు సీఎం ఉన్నప్పుడు నా కుటుంబం పూర్తిస్థాయిలో ఆర్థికంగా పైకి వచ్చింది, ఎంతో కష్టపడి మూడు పూట్ల అన్నం తిననని చెప్పి ఆ మహిళ చెప్పడం జరిగింది. ఏడ్చింది, చంటిపేటను ఒళ్ళో పెట్టుకొని ఏడ్స్తే నాకు చాలా బాధ అనిపించింది. ఇంకో మహిళ చెప్పింది, ఆ మహిళ కనీసం ఒక ఇరవై ఐదు లోపు ఉంటే ఏజు, జగన్ గారి కోసం నేను చచ్చిపోవడానికి కూడా సిద్ధంగా ఉన్నా, జగన్ గారి కోసం అవసరమైతే నా కుటుంబ సభ్యులు కూడా ప్రాణం ఇస్తాం, కానీ అలాంటి అలాంటి గొప్ప నాయకుడు, అలాంటి గొప్ప మనసున్న వ్యక్తి మన రాష్ట్రానికి సీఎం కావాలని చెప్పి ఆ మహిళ మాట్లాడడం జరిగింది. ఒక్కసారి ఆలోచించుకోండి, కాపులను దూరం చేసుకున్నారు, బీసీలను దూరం చేసుకున్నారు, S C S T B C S C S C ఎస్టీలు కూడా మీరు అందరూ పూర్తిగా దూరం చేసుకున్నారు. ఇంకా మీకు మీకు ఓట్లు పడేది ఏ సామాజిక వర్గం వల్ల, ఏ కులం వల్ల, ఏ కులం, ఏ మతాన్ని వల్ల, ఏ నాయకుల వల్ల మీకు ఇరవై తొమ్మిది అసెంబ్లీ ఎన్నికల్లో ఓట్లు పడతాయి? ఒక్కసారి ఆలోచించుకోండి. ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ ప్రజల మొత్తాన్ని తొక్కివేశారు, ఆ పక్క కాపులను పూర్తిగా అణిచివేశారు. ఇంకా మీకు ఉందెవరు? జగన్ గారి పార్టీలో ఉన్న రెడ్డి సోదరులా, లేదా బయట ఉన్నటువంటి కమ్మ సోదరులా? ఏ ఒక్కరు కూడా మీ పార్టీ మీద నమ్మకం లేక బయటికి వస్తుంటే దాన్ని చూసి మీరు జీర్ణించుకోలేక, తట్టుకోలేక ఈరోజు కావాలని చెప్పి రాష్ట్రంలో నుండి ప్రధాన ప్రతిపక్ష పార్టీ వైఎస్ జగన్ గారి మీద మీరు కక్ష తెచ్చుకోవడం జరుగుతుంది. ఏదైనా సరే మీకు వ్యక్తిగతంగా పగ ఉన్నా సరే, ఏ రూపంలో సరే జగన్ గారి మీద తెచ్చుకోండి, కానీ జగన్ గారి వెనకున్నటువంటి కొన్ని కోట్ల మంది సైన్యం మీద పగ తీర్చుకోవడం కరెక్ట్ కాదు చంద్రబాబు గారు. దయచేసి ఒక రిక్వెస్ట్ చేస్తున్నా, మరి ముఖ్యంగా మీరు ఏది చేయాలనుకున్నా సరే జగన్ గారిని ఢీకొట్టండి. రాష్ట్రంలో ఉండే పేద కుటుంబాలకు సంబంధించిన వ్యక్తులైనా, రాష్ట్రంలో ఎవరైతే జగన్ గారి పార్టీ జెండా మోస్తారో వాళ్ళ మీద పగ తెచ్చుకుంటే మీకు ఎలాంటి లాభం ఉండదు చంద్రబాబు గారు పూర్తి స్థాయిలో. Thank you.